హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అంటూ నేమ్స్ చదువుతుంది. Thomas Gorge U K, Philips Robert U S, Abdul Khan U A E, Moharabot మలేషియా. అలా చదువుతూ చదువుతూ వన్ సిక్స్టీ నేమ్స్ చూసేసరికి వన్ సిక్స్టీ వీరా ఇండియా అని ఉంది. విశిష్ట ఏంటి డాన్ బాబు కూడా ఉన్నాడు అంటూ లిస్ట్ మొత్తం చూసి పేపర్స్ అటు ఇటు తిప్పింది. లాస్ట్ పేజీలో వెనుక వైపు ఇంగ్లీష్లో ఇలా రాసి ఉంది. So your number one sixty, tell your serial number when they call you. Vishishta shock అయింది. డాన్ బాబుకి ఇంగ్లీష్ రాదు కదా, అసలు ఎవరు వీళ్ళంతా అడిగితే చెప్తాడా? అస్సలు చెప్పడు అంటూ పైకి లేచి అక్కడ ఉన్న వీరా షర్ట్ వేసుకుని వీరా ఇచ్చిన రివాల్వర్ తీసుకుని డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న కళ్ళజోడు తీసుకుని పెట్టుకుంది. అచ్చు వీరాలాగా కాలర్ వెనక్కి తోసి విశిష్ట the lady don నాతో పెట్టుకుంటే మడత అడిపోద్ది అంటూ రివాల్వర్తో నాలుగు వైపులా షూట్ చేస్తున్నట్లు యాక్ట్ చేసి అహాహా అంటూ వికటహాసం చేసి చైర్లో కూర్చొని కాళ్ళు ముందుకు చాపి, ఏయ్ వీరా నాకు చిరాగ్గా ఉంది, వచ్చి నన్ను ఎంటర్టైన్ చెయ్యి అన్నది సీరియస్గా. అంతే నవ్వు వినబడి తలెత్తి చూసింది. ఎదురుగా వీరా తన్నే చూస్తూ నవ్వుతున్నాడు. విశిష్ట గబాలన పైకి లేచి, ఏయ్ రాత్రికి కదా వస్తా అన్నా, అప్పుడే వచ్చావు అని అడిగింది కంగారుగా. వీర అంటే నీ విన్యాసాలు చూడాలి కదా, అందుకే ముందే వచ్చా అంటూ విశిష్ట చేయి పట్టుకుని లాగాడు. విశిష్ట హిహి చూసావా అంటే అది అంటూ నవ్వింది. వీర విశిష్టని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఇప్పుడు చెప్పు ఎందుకు నన్ను మాత్రమే అనుకరిస్తావు అని అడిగాడు హస్కీగా. ఏంటి హస్కీగా? విశిష్ట నార్మల్ సిమ్ నార్మల్ పీపుల్ని ఎవడైనా ఇమిటేట్ చేస్తాడు, కానీ నీలాంటి ఏ ఫీలింగ్స్ లేని మాపేని ఇమిటేట్ చేస్తే అదో కిక్కు అన్నది. వీర ఓయ్ మాపే అనొద్దు అని చెప్పానా? విశిష్ట మరి ఇందాక ఖాళీ అన్న హగ్ చేసుకుంటే ఇలా ఎందుకు చూసావు అంటూ సేమ్ వీరా చూసినట్లుగా కోపంగా చూసింది. వీర నవ్వుతూ విశిష్ట బుగ్గ మీద ముద్దు పెట్టి, ఎలా జాను ఇంత అందంగా అల్లరి చేస్తావు అని అడిగాడు. విశిష్ట నీకోసమే మరి, దేవుడు ముందు నిన్ను క్రియేట్ చేస్తుంటే ఎవరో వచ్చి దేవుడిని విసిగించేసరికి ఆ చిరాకులో నిన్ను మాడిపోయిన పెనంలాగా క్రియేట్ చేశాడు. ఆ తర్వాత రియలైజ్ అయ్యి అయ్యో ఇప్పుడు ఎలా ఈ వీరా చూడటానికి ఎంతో అందంగా ఉన్న మాపే మొహంతో క్రియేట్ చేశాను అని బాధపడుతుంటే కొన్ని రోజుల తర్వాత ఆయనకి ఐడియా వచ్చి నిన్ను నవ్వించడానికి, ఫీలింగ్స్ నేర్పించడానికి నన్ను క్రియేట్ చేసి పంపాడు అని నవ్వింది. వీరా తన వైపే చూస్తూ మీ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా వాగవు కదా అని అడిగాడు. విశిష్ట హా, మా నాన్న ఉన్నప్పుడు సైలెంట్గా ఉండేదాన్ని, కానీ ఆయన బయటకు వెళ్ళటం ఆలస్యం అంటూ ఆపి వీరా చేతికి ఉన్న వాచ్ చూసి మూడున్నర నా ఏమైనా తిన్నావా అని అడిగింది. వీరా అని తల అడ్డంగా ఊపాడు. విశిష్ట నేను మార్కెట్కి వెళ్ళి జ్యూస్ తాగాను, ఏమీ తినలేదు, ఆకలి వేస్తుంది అన్నది పొట్ట రుద్దుకుంటూ. వీరా తనని దింపి ఖాళీ లంచ్ తెస్తాడు తిందాం అంటూ బెడ్ మీద వెనక్కి వాలాడు. విశిష్ట ఆ ఓకే అంటూ ఆ పేపర్స్ వైపు చూసి అడగాలా వద్దా అని ఆలోచిస్తుంటే వీరా అడుగు ఏంటో అన్నాడు కళ్ళు మూసుకొని. విశిష్ట నీ నీకెలా తెలుసు నేను ఏదో అడగాలి అనుకుంటున్నానని అని అడిగింది ఆశ్చర్యంగా. వీరా ఆ నీ ఫేస్ చూస్తే చెప్పగలను నువ్వు నా గురించి ఏమి అనుకుంటున్నావో అనగానే విశిష్ట అబ్బా అవును అవునా అయితే లే అంటూ పైకి లేపి వీరా ముందు మఠం వేసుకొని కూర్చొని నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఏమనుకున్నాను అని అడిగింది. వీరా ఫస్ట్ టైం నువ్వు నన్ను హాస్పిటల్లో చూసావు, కాళీకి యాక్సిడెంట్ అయినప్పుడు నేను నిన్ను విశిష్ట అని పిలిచి చేయి పట్టుకొని లాగాను, అప్పుడు భయపడుతూ చూసావు, మనసులో ఎవరి ఈ రాక్షసుడు నేను ఎలా తెలుసు అనుకునే ఉంటావు అన్నాడు నవ్వుతూ. Vishishta so sweet my boy my baby అంటూ బుగ్గలాగి మరి తాళి కట్టినప్పుడు అని అడిగింది. వీర విశిష్ట మొహంలోకి చూశాడు. ఎక్కడైనా బాధ కానీ కోపం కానీ ఏదైనా ఒక నెగిటివ్ ఫీలింగ్ కనబడుతుందేమో అని. నవ్వు తన మీద ప్రేమ తప్ప ఏమీ లేవు. వీర నా లైఫ్ అంతా నాశనం అయిపోయింది, అసలు తనకి ఎవరు ఇచ్చారు హక్కు నా ఇష్టం లేకుండా తాళి కట్టడానికి అనుకున్నావు. విశిష్ట నీతో వచ్చినప్పుడు. వీర ఏముంది వీడు నన్ను ఎటు వదలడు, ఇప్పుడు వీడితో వెళ్తే ఏదో ఒకరోజు దమెక్కిచ్చి చెక్కేయొచ్చు అనుకుని ఉంటావు. విశిష్ట వీర ఇంకా చాలే ఎక్కువ అడ అడక్కు జాన్, నువ్వు చేసినవి అనుకున్నవి చెప్పానంటే కళ్ళు తిరిగి కింద పడిపోతావు, వెళ్ళు ఖాళీ వస్తే లంచ్ తీసుకురా అన్నాడు. విశిష్ట ఇష్ అనుకుంటూ ఖాళీ అన్న పాపం ఎర్లీ మార్నింగ్ నుంచి నాతోనే ఉన్నాడు, అలాంటిది తన్ని వదిలి మనం ఇక్కడ తినడం చాలా తప్పు, రా ముగ్గురం కలిసి తిందాం అన్నది. వీరా ఏం మాట్లాడకుండా బయటకు వెళ్తుంటే విశిష్ట యాహూ అనుకుంటూ వెనకే వెళ్ళింది. ఫా ఫామ్ డిజైనర్ పాపకి.
పాపం డిజైనర్ పాపకి డాన్ బాబు ఇవ్వబోయే షాక్ ఇంకా తెలియదు. వీళ్ళు ఇద్దరూ వెళ్ళిన పది నిమిషాల తర్వాత కాళీ వచ్చాడు. వీరా టీవీ చూస్తూ రా కాళీ కూర్చో అన్నాడు. విశిష్ట కాళీ చేతిలోని పార్సిల్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. కాళీ వీరా పక్కపక్కనే కూర్చున్నాడు. విశిష్ట ఇద్దరికి లంచ్ ప్లేట్స్ తెచ్చి ఇవ్వగానే కాళీ ఆశ్చర్యంగా చూస్తూ మీ ఇద్దరూ తినండి, నేను తర్వాత తింటా అన్నాడు. వీరా ఏడ్చావ్ తినుబే అనగానే కాళీ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట కళ్ళు ఎగరేసింది. మధ్యలో కాళీకి పొలమారింది. విశిష్ట కాళీ నెత్తిన తుడు తడుతూ అన్న ఎవరో తలుచుకుంటున్నారు అన్నది. వీర అంటే అని అడిగాడు సీరియస్గా. విశిష్ట మనం తినేటప్పుడు ఇలా పొలమారితే మనకి ఇష్టమైన వాళ్ళు లేకపోతే మనం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మనల్ని తలుచుకుంటున్నారని అర్థం అంటూ రైస్ వడ్డించింది. వీర మరి నువ్వు రాకముందు నేను తినేటప్పుడు ఎన్నిసార్లు ఏంటిది పొలమారి? విశిష్ట పొలమారడం అనగానే వీర అదేదో కానీ మరి అప్పుడప్పుడు నన్ను ఎవడు తలుచుకుంటున్నాడు? విశిష్ట ఊహ్ అంటూ నిట్టూర్చి ఖాళీ అన్నేమో అన్నది. వీర వీడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాతోనే ఉంటా ఉండేవాడు, నన్నెందుకు తలుచుకుంటాడు? కాబట్టి వింటున్నా కదా అని చెవిలో పూలు పెట్టకు అన్నాడు. విశిష్ట తల కొట్టుకుంటూ లోపలికి వెళ్ళి లంచ్ చేసింది. వీర హ్యాండ్ వాష్ చేసుకుని జాన్ నువ్వు ఒకసారి నాతో బయటకు రావాలి అన్నాడు. విశిష్ట ఎక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా. వీర రా చెప్తా అని కాళీతో మీ చెల్లి ఎలా ఉంది అని అడిగాడు. కాళీ ఆ పర్లేదు వీరా, ఇంటికి తీసుకొచ్చాం అన్నాడు చాలా డల్గా. విశిష్ట కాళీ అన్న సుమా సంగతి నాకు వదిలేయ అని చెప్పాగా, నువ్వు బాధపడకు సరేనా అన్నది ప్రేమగా. కాళీ అంటూ తల ఊపాడు. దారిలో కాళీని దింపేసి విమ్ము అంకుల్ ఇంటి వైపు పోనిచ్చాడు కారుని. విశిష్ట ఎక్కడికో చెప్పు చెప్పొచ్చుగా అంటూ మూతి ముడిచింది. వీరా చెప్తా గాని ఏంటి ఓ తెగ హామీలు ఇచ్చేస్తున్నా, వాళ్ళ చెల్లి సంగతి నీకు వదిలేయమని ఏం చెప్తావేంటి అని అడిగాడు. విశిష్ట నేను కాదు మా ఆయన చేస్తాడు అంటూ కళ్ళు ఎగరేసింది. వీర ఓయ్ మధ్యలో నన్ను ఎందుకు లాగుతున్నావు, అయినా నేను ఎందుకు చేస్తాను అని అడిగాడు సీరియస్గా. విశిష్ట కాళీ అన్న నీకోసం ఎంత చేశాడు, ఎన్నిసార్లు కష్టపడ్డాడు, అంత అంతా మర్చిపోయావా డాన్ అని అడిగింది. వీర హలో నా కోసం కాదు పైసల కోసం చేశాడు. విశిష్ట ప్రతిదీ మనీతో వాల్యూ కట్టకు, ముఖ్యంగా స్నేహం. సరే నువ్వు అన్నదే కరెక్ట్ అయితే మరి నీ డీలింగ్స్ అయిపోయాక కాళీ అన్న నీతోనే ఎందుకు ఉంటున్నాడు రోజు? చిట్టి చిట్టికి వంట సరిగా రాదు, ఆ విషయం నీకు తెలుసు. అందుకే ఎన్నిసార్లు కాళీ అన్న ఇంట్లో వంట చేయించుకొని నువ్వు తింటావని తీసుకొచ్చేవాడు తెలుసా అని అడిగింది. వీర అయితే? విశిష్ట అలా ఎన్నిసార్లు తెచ్చాడు? నువ్వు ఇంటికి రాకపోతే వచ్చే వరకు టెన్షన్ పడేవాడు. నీకోసం ఫుడ్ రెడీ చేసి తీసుకొచ్చేవాడు. నువ్వు ఎన్నిసార్లు విసుక్కున్నా తిట్టినా నన్ను నిన్ను వదిలి వెళ్ళలేదు. ఇవన్నీ డబ్బుల కోసమే చేసా చేశాడంటావా అని అడిగింది. వీర ఏం మాట్లాడలేదు. విశిష్ట అందుకే my dear don, అందరూ అవసరం కోసమే మన చుట్టూ ఉంటారు అనేది మన భ్రమ. కొందరు ఉంటారేమో, కానీ కాళీ అన్న వాళ్ళలో ఉండడు. అంతవరకు అంతెందుకు, సుమని వాళ్ళ అత్తగారు వాళ్ళు ఎంత టార్చర్ పెట్టారో నీతో చెప్పాడా ఎప్పుడైనా? లేదుగా. ఇవాళ కూడా అంత బాధను దాచుకొని నేను పిలవగానే వచ్చాడు. నిన్ను చూడగానే ఎంత సంతోషం తన మొహంలో, వాటికి విలువ కట్టలేం డాన్ అన్నది సీరియస్గా. వీరాకి తెలుస్తుంది జాన్ చెప్పిన ప్రతి మాట కరెక్టే. స్నేహానికి కరెక్టే కరెక్ట్ అర్థం కాలి. తను ఎంతసేపు తన వైపే ఆలోచించాడు. తల్లి లేదు, తండ్రి సరిగా చూడలేదు, సవతి తల్లి కష్టాలు, ఇవి చూసి మనుషులంటేనే కోపం పెంచుకున్నాడు. కానీ జాన్ చెప్పినట్లు కాళీ వైపు ఎందుకు ఆలోచించలేదు? ఎందుకో కాళీ బాగా గుర్తు వచ్చేశాడు. అంతకన్నా ముందు జాన్కి తన తండ్రి చేసిన పని గురించి తెలుసో లేదో, తెలిస్తే ఏం చేస్తుందో చూడాలి అనుకుంటూ కార్ ఫాస్ట్ పెంచాడు. కార్ తన ఇంటి ముందు ఆగడం చూసి విశిష్ట షాక్ అయి ఇక్కడికి ఎందుకు తెచ్చావు అని అడిగింది ఆశ్చర్యంగా. జాన్ అంటూ విశిష్ట చేయి పట్టుకుని మనం ఇవాళ నైట్ మన లైఫ్కి కొత్త అర్థం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. రేపటి నుంచి మన మధ్య ఎవరు వచ్చినా నేను ఊరుకోను. అందుకే ఒకసారి వెళ్ళి మీ అయ్యతో మాట్లాడిరా అన్నాడు సీరియస్గా. విశిష్టకి గుండె అంతా బరువెక్కింది. తన తండ్రి చేసిన యాక్షన్ తప్పే కాదన్ను, కానీ ఎంతైనా కన్న తండ్రి, అందులోనూ తల్లిదండ్రుల మీద కోపం ఏంటి? వెళ్తే నాన్న ఏమంటారు? తను ఏమని బదులివ్వాలి? అసలు వెళ్ళకు ఉండిపో అంటే తను ధైర్యంగా ఆయన్ని క్వశ్చన్ చేయాలి. అలా చేయగలనా అనుకుంటూ లోపల ఆలోచి అనుకుంటూ ఆలోచిస్తుంటే వీర చిటిక వేసి హో హలో జాన్ అని పిలిచాడు. విశిష్ట నెమ్మదిగా కారు దిగి నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళకు అంటూ ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చి తన ఫోన్ ఇచ్చి ఇది ఉంచు, లేకపోతే వెళ్ళిపోతావు అంటూ లోపలికి వెళ్ళింది. సరే, నా వీరా చెప్పినట్లు లైఫ్లో ముందుకు వెళ్ళబోతూ అమ్మా నాన్న బ్లెస్సింగ్స్ తీసుకోవడం మంచిదే అనుకుంటూ వెళ్ళింది. Flight to U K. Surendra Vaishu కారులో వెళ్ళు.
వెళ్ళున్నారు ఆఫీస్కి. సురేంద్రనే డ్రైవింగ్ చేస్తున్నాడు. డల్గా ఉన్న వైషుని చూసి ఏం జరిగింది వైషు అని అడిగాడు ప్రేమగా. వైషు ఏం లేదు మామ అనగానే Surendra don't tell lies okay, నీ మాటలు అబద్ధం చెప్తున్నా, నీ కళ్ళు నిజమే చెప్తున్నాయి, ఏం జరిగింది అని అడిగాడు. వైషు తన హ్యాండ్ బ్యాగ్లో నుండి పెన్ పెన్ డ్రైవ్ తీసి, మామ నువ్వు ఆఫీస్కి వెళ్ళాక సోనా వాళ్ళ ప్రాజెక్ట్ చెక్ చేశాక ఇది కూడా చూడు, అప్పుడు చెప్తా ఏం జరిగిందో అన్నది సీరియస్గా. సురేంద్ర సరే అంటూ ఆ పెన్ డ్రైవ్ జేబులో వేసుకున్నాడు. కొంచెం దూరం వెళ్ళాక వైషుకి ఆ అంకుల్, అదే కళ్ళు తిరిగి పడిపోయిన రమణ అంకుల్ కనిపించాడు. వైషు మామ ఒక్క నిమిషం కారు ఆపవా అని అడిగింది. సురేంద్ర ఆపగానే వన్ మినిట్ మామ అంటూ కారు దిగి ఆయన వైపు వెళ్ళి అంకుల్ బాగున్నారా అని అడిగింది. ఆయన వైషుని చూసి తల్లి నువ్వా అని అడిగాడు ఆశ్చర్యంగా. వైషు నేనే అంకుల్, బాగున్నారా అని అడిగింది. ఆయన I am good, ఏంటి సంగతులు అని అడిగాడు. వైషు నేను మా మామ ఆఫీస్కి వెళ్తుంటే మీరు కనిపించారు. నేను నెక్స్ట్ వీక్ ఇండియా వెళ్తున్నా, మళ్ళీ మీకు కనపడతానో లేదో తెలియదు, అందుకే మీరు కనపడగానే ఇలా వచ్చాను. ఆయన ఓ అలాగా, ఇంతకీ ఏం కంపెనీలో చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. వైషు రామ్స్ అని చెప్పి తిరిగి చూసేలోపు సురేంద్ర అంకుల్ని ఎవరో కొడుతూ కనిపించారు. అంతే వైషు మామ అంటూ పరిగెత్తింది. తను వెళ్ళేసరికి సురేంద్రని చావుగొట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు మాస్కులు పెట్టుకొని ఉండటంతో ఫేసులు కనపడడం లేదు. వైషు ఏడ్చేస్తూ మామ అనగానే తన వెనుకే వచ్చిన వెంకటరమణ అంకుల్ ఎమర్జెన్సీ సర్వీస్కి కాల్ చేశాడు. అరగంటలో హాస్పిటల్లో ఉన్నారు. వెంకటరమణ అంకుల్ మాత్రం వాళ్ళతో వెళ్ళలేదు. వైషు ఫోన్ చేయగానే సిద్ధు, సుచిత్ర టెన్షన్గా హాస్పిటల్కి చేరుకున్నారు.